ఈ టానిక్, ఈ syrup చిన్నపిల్లలు పట్టుకోవచ్చు. కోల్డ్ అయినా వాళ్ళు చిరాకు చిరాకు అంటే కోల్డ్ అయితే ఆటోమేటిక్గా చిరాకు వస్తుంది కదా, ఇది మందు పట్టొచ్చు. ఆగుమా, ఇదిగో. తీసుకో, డైపర్ వేసుకో, డైపర్ వేసుకో. అమ్మ అమ్మ. దాని దూరం. పిల్లలు నిజంగానే పిడుగులు కదా, చూసారా ఎలా ఉంటుంది మనతో ఇంట్లో గోల. ఈవినింగ్ అంది పడుకొని లేచింది, ఇంకా అప్పటి నుంచి రాగం స్టార్ట్ అయింది. ఇప్పుడే తిన్నది.
ఇంత వాటర్ పట్టిద్దా?
నేనేమో తినిపించి ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, Hello Hello, hi.
బాయ్ అన్న, bye. hi. ఓ, దగ్గు ఎక్కువ వస్తుంది.
తాగు, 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 వాటర్. ఇంకా సాయంత్రం అవగానే ఇంకా చలి ఎక్కువ అయిపోతుంది కదా, డైపర్ వేసేస్తే ఒక పని ఉండదు. డైపర్ వేసి ఫుల్ ప్యాంట్ వేసేద్దామని వేస్తున్నాం కదా, సరిగా ఉండట్లేదు. నానా మంతమ్మా జలుబు మందు అక్కడ ఉంది కిటికీ దగ్గర. ఇది అది ఒక మందు చూపిస్తానండి, అది చిన్నపిల్లలు పట్టొచ్చు. నేను చాలా డాక్టర్స్తో మాట్లాడి తీసుకున్నాము. ఎప్పుడైనా కోల్డ్ అవుతుంది, ఇప్పుడు సీజన్ చేంజ్ అవుతుంది కదా, మీరు చిన్నపిల్లలకి అది వేయొచ్చు. నానా ఎక్కడుంది మందు? ఇక్కడ ఉండేది ఏదమ్మా చిన్ను. మా పాపకి ఈ చికిరి చికిరి సాంగ్ చాలా ఇష్టం అండి. చూపించు. ఇదే చూసారా, ఈ టానిక్, ఈ syrup చిన్నపిల్లలు పట్టుకోవచ్చు. కోల్డ్ అయినా వాళ్ళు చిరాకు చిరాకు అంటే కోల్డ్ అయితే ఆటోమేటిక్గా చిరాకు వస్తుంది కదా, ఇది మందు పట్టొచ్చు. చూడు ఎలా చూస్తుంది అది. ఇటు చూడు అమ్మా, ఇటు చూడు, అటు చూడు, అటు చూడు. హాయ్ చెప్పు, హాయ్. హాయ్. దా, ప్యాంట్ వేస్తుందా?
వెళ్ళి ప్యాంట్ వేసుకో, వెళ్ళు.
దా అమ్మా.
వెళ్ళు.
ప్యాంట్ వేస్తుందా? చూసారా, ఇప్పుడు పాప యాక్టివ్ అయ్యింది. లేకపోతే కొంచెం కొంచెం ఈ ఈ అని రాగం తీసుకుని ఏడుస్తుంది. వచ్చిందా? పడిపోయింది కింద, అయిపోయింది మొత్తం. అంటే ఏంటంటే షార్ట్స్లో మనము ఎంతెంత పెద్ద పెద్ద సినిమాలో కూడా మన వాళ్ళు ఫిల్టర్స్, ఎఫెక్ట్ అని ఇస్తున్నారు కదా, షార్ట్ వీడియోలో మనం ఎఫెక్ట్ ఇస్తున్నాము. కాకపోతే మా ఇంట్లో ఏంటంటే అనుకుంటున్నాము, రియల్ లైఫ్ ఏముందా, రియల్ మనం ఇంట్లో ఎలా మాట్లాడుకుంటామా, ఎలాగుంటున్నామా, అది మొత్తం మీకు చూపిద్దామని ఇలా షూట్ కూడా చేస్తామండి. మరి షార్ట్ వీడియోస్ అంటే కొంచెం ఎఫెక్ట్ ఇవ్వాలి కదా, కొంచెం ఫిల్టర్ పెట్టి, అంతంత యాక్టింగ్ చేసి, అంతంత యాక్టర్లే ఫిల్టర్ పెట్టుకుని, అంతంత మేకప్ వేసుకున్నప్పుడు మనం చేయకూడదు, తప్పేముంది? సో ఇలా మాకు daily daily vlog, ఇప్పుడు మనం డైలీ రొటీన్ ఇంట్లో ఎలా ఉంటామో నేను మీతో షేర్ చేస్తానండి. ఇంకా దీనికి మాటలు రాలేదు, 1.5 ఇయర్ అయింది కదా, మాటలు రావు. ఇంతే, ఈ మాటలతోనే మనల్ని అందరినీ హిప్నటైజ్ చేస్తుంది. అని చెప్పు, హాయ్, ఇలాగా ఇలాగా హలో. సరే అండి, బాయ్ బాయ్. డైలీ ఇలాంటి వ్లాగ్స్ చేస్తాము, మీరు చూడండి. ఇంకా పక్కనున్న కొత్త కొత్త వాళ్ళు ఎవరైతే జాయిన్ అవుతున్నారో నా వీడియోస్లో, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ని టంగని కొట్టేసేయండి. Bye bye bye. సరే సరే.